ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆదివారం నాటి సాయంత్రం మ్యాచ్లో చెన్నై జట్టు ఏకంగా 20 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదటగా చెన్నై జట్టు బ్యాటింగ్ చేసింది. కానీ ఆఖరి ఓవర్లో ఏకంగా 20 పరుగులు పిండుకున్న ఎంఎస్ ధోని అదే 20 పరుగుల తేడాతో చెన్నై జట్టు గెలవడం, ముంబై జట్టు ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ కనుక గమనించినట్టయితే అనంతరం లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన రోహిత్ శర్మ 105 పరుగులతో చాలా అద్భుతమైన సెంచరీతో ముంబై జట్టును గెలిపించాలని ప్రయత్నించాడు. కానీ ఆ తర్వాత బ్యాట్స్మెన్స్ పెద్దగా రాణించకపోవడం, అంతకు మునుపు బౌలింగ్లో సత్తా చూపించకపోవడంతో గెలవాల్సిన మ్యాచ్లో ముంబై జట్టు ఓటమి పాలైంది. ఇక దీనిపై స్పందించిన రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఈరోజు బ్యాటింగ్కు పిచ్ కాస్త నెమ్మదిగా ఉంది అన్నమాట నిజమే. పరుగులు ఎక్కువగా రావు అని మేము అనుకున్నాం. కానీ ఇరు జట్లు కూడా పరుగుల కోసం చాలా ప్రయత్నించాం. అయితే ముఖ్యంగా మా బౌలింగ్ యూనిట్ చాలా ఎక్కువగా తడబడిపోయింది. వాళ్ళు బౌలింగ్ కనుక కరెక్ట్గా చేసి ఉండుంటే బ్యాట్స్మెన్స్ మీద ఒత్తిడి తగ్గిపోయి ఉండేది. బ్యాట్స్మెన్స్లో ఒకళ్ళు కాకపోయినా ఇంకొకళ్ళమైనా సరే ఎక్కడొక్కడ ఎప్పుడప్పుడు రాణిస్తున్నాం. కానీ బౌలర్స్ విషయంలో మాత్రం మా ముంబై జట్టు చాలా వెనకబడిపోయింది. అందులోనూ ధోని భయ్యా లాంటి ఒక అత్యద్భుతమైన ఆటగాడు, అత్యద్భుతమైన మాస్టర్ మైండ్ వికెట్ కీపర్ స్థానంలోనూ బ్యాట్స్మెన్ స్థానంలోనూ ఉన్నప్పుడు అసలు మన మెదడు 10 రెట్లు వేగంగా పనిచేస్తూ ఉండాలి. మేము మొదటగా పరాజయాలు చవిచూసిన కారణంగా రాబోయే ప్రతి మ్యాచ్ మాకు చాలా విలువగా మారిపోతుంది. లేకపోతే మేము మరొక దశకు వెళ్ళడం చాలా కష్టం. అయితే మా బౌలర్స్ని మేము కనుక తీర్చిదిద్దుకుని జరిగిన తప్పుల్ని సవరించకపోతే మాత్రం మేము ఈ ఐపీఎల్లో ఓడిపోయినట్టే. అయితే నా సెంచరీ వృధా అయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే సెంచరీ చేయాలని అయితే నేను ఈరోజు అనుకోలేదు, వస్తుందని కూడా ఆశ లేదు. కానీ జట్టుకు ఉపయోగపడే ఇన్నింగ్స్, జట్టు గెలిచే ఇన్నింగ్స్ ఆడాలని నిర్ణయించుకున్నాను. ఇక దురదృష్టవశాత్తు నేను సెంచరీ చేసినా కూడా మా జట్టు గెలవలేకపోవడం చాలా బాధగా ఉంది. ఆ ఒక్క విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. కానీ రాబోయే మ్యాచెస్లో మేము గెలుస్తామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నానంటూ వాక్యాడు.